పుట్టింట్లో నుంచి ఏ అమ్మాయి కూడా ఎదురు చెప్పటం, మొండిగా బిహేవ్ చేయటం, గయ్యాలిగా ఏ అమ్మాయి కూడా రాదనమాట. పెళ్ళయిన తర్వాత వచ్చిన ఇంటిని బట్టి, ఇంకా పరిస్థితులను బట్టి, అక్కడ ఎదురయ్యే మనుషులను బట్టి ఒకవేళ అలా మారి ఉంటుందో కానీ నాకు తెలిసి ఏ అమ్మాయి కూడా అలా ఉండదన్నమాట. ఇంక నేను డైలీ వ్లాగ్స్ని కంటెంట్గా ఎందుకు తీసుకున్నాను అంటే, నేను పాప తప్ప ఇంట్లో పనులు చేసేది తప్ప మిగతా వాళ్ళని మమ్మల్ని ఇంక్లూడ్ చేయొద్దు అని చెప్పారు కాబట్టి మేమే కనిపిస్తూ ఉంటాము. ఇంకా యూట్యూబ్ కూడా ఎందుకంటే ఎప్పటికో అప్పటికి నాకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉంటుందని ఇలా వీడియోస్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా ఇది కూడా చేసుకోవద్దు అని ఇంట్లో ఆడది ఆడదిగానే ఉండాలి, బయటికి వెళ్ళకూడదు, ఏం చేయకూడదు, ఒక మగాడి కింద పడి ఉండాలి అంటే ఈ రోజుల్లో అది కుదరని పని కదా. ఇంకా చిన్న పాప ఉంది కాబట్టి చిన్న పాపను చూసుకోవటానికి ఎవరూ లేరు కాబట్టి ఇంట్లోనే ఉండి యూట్యూబ్ చేసుకోవాల్సి వస్తుంది.